అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. హైదరాబాద్లో నివాసం ఉండే వాళ్ళందరికీ కూడా సొంతిల్లు కావాలనేటువంటి కోరిక ఉంటుంది. సొంతిల్లు అనేటువంటిది సగటు జీవి యొక్క ఆశ. అందులోనూ ఒకటో తారీఖు ఇంటి రెంట్ కట్టాల్సి వచ్చినప్పుడు చాలామంది కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతాయి. అప్పటికి జీతం పడిద్దో లేదో కూడా తెలియదు. పడిన జీతంలో సగం ఇంటి రెంట్కే కట్టాల్సి వచ్చింది. హైదరాబాద్లో చాలా ఏరియాస్లో, కొన్ని ముఖ్యమైన ఏరియాస్లో అయితే ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల వరకు ఇంటి రెంట్లు ఉన్నాయి. అంతకు మించి కూడా ఇంటి అద్దెలు ఉన్న ఏరియాలు కూడా ఉన్నాయి. అంత రెంటు కట్టి కూడా ఆంక్షల మధ్య, ఇబ్బందుల మధ్య నివాసం ఉండాలి. ఇంటికి బంధువులు రావాలన్నా, ఇంటికి స్నేహితులు రావాలన్నా రకరకాల ఆంక్షలు ఉంటాయి. ఇంట్లో క్యాలెండర్ పెట్టుకోవాలన్నా, దేవుడి విగ్రహం పెట్టుకోవాలన్నా కానీ మేకు కొట్టాలన్నా ఇంటి ఓనర్ యొక్క పర్మిషన్ తీసుకోవాలి. ఇంత రెంటు కడుతూ తిని తినక అయినా సరే ఆంక్షల మధ్య, ఇబ్బందుల మధ్య బతుకుతుంటే సొంత ఇల్లు ఉంటే బాగుంటుంది కదా, నా ఇంటి అద్దెని ఈఎంఐగా మార్చుకొని నాకు సొంత ఇల్లు ఉంటే చాలా బాగుంటుంది కదా అనేటువంటి ఆశ, కోరిక చాలామందిలో ఉంటుంది. వాటిని సాకారం చేయబోతుంది సుమన్ టీవీ. సుమన్ టీవీ సామాన్యుల కోసం, సగటు వాళ్ళందరి కోసం, హైదరాబాదులో నివాసం ఉంటున్నటువంటి వాళ్ళందరి కోసం బిగ్గెస్ట్ ప్రాపర్టీ ఎక్స్పోని నోవాటెల్లో అక్టోబర్ ఎయిటీన్త్ అండ్ నైన్టీన్త్ నిర్వహించబోతా ఉంది. మామూలుగా ఇల్లు కావాలని కోరిక వేరు, కానీ వాళ్ళకి తెలియదు ఎవరిని అప్రోచ్ కావాలి. హైదరాబాదులో రకరకాల ప్రాపర్టీలు, ఒక్కో దానికి ఒక్కో స్పెషాలిటీ ఉంటుంది. ఇక్కడ వీళ్ళని అప్రోచ్ చేయాలంటే అక్కడ అది మిస్ అయ్యామనేటువంటి ఫీలింగ్ ఉంటుంది. కానీ ప్రాపర్టీలు అన్నింటినీ కూడా ఒక చోటకి చేర్చి మీ డ్రీమ్ హోమ్ని మీరే సెలెక్ట్ చేసుకోండి, మీ టేస్ట్కు తగ్గట్టు, మీ కోరికలకి, మీ ఆశలకి తగ్గట్టు, మీ ఆర్థిక స్తోమతకి తగ్గట్టు మీరే సెలెక్ట్ చేసుకోండి అనేటువంటి అవకాశాన్ని సుమన్ టీవీ నోవాటెల్లో అక్టోబర్ ఎయిటీన్త్ అండ్ నైన్టీన్త్ కల్పించబోతా ఉంది. పైగా దీపావళి ఆఫర్స్ కూడా ప్రకటించింది. అక్కడ ఉన్నటువంటి వ్యాపార సంస్థలన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున దీపావళి ధమాకా ఆఫర్లు ప్రకటిస్తూ ఉన్నాయి. మీరు రండి, అన్ని ప్రాపర్టీస్ని చెక్ చేసుకోండి, మీ టేస్ట్కు తగ్గ, మీ ఆర్థిక స్తోమతకు తగ్గ ప్రాపర్టీని ఎంచుకోండి. తొంభై శాతం లోను పాసిబిలిటీ కూడా ఉంది. లోన్ ఇస్తున్నారంటే లీగల్గా కరెక్ట్ ఉందని అర్థం. లోను వస్తుంది అంటే లీగల్గా అన్ని రకాలుగా కరెక్ట్ అని, ఆ ప్రాపర్టీ కరెక్ట్ అని అర్థం. కాబట్టి లీగల్గా కూడా అన్ని అవకాశాలు కరెక్ట్గా ఉన్నటువంటి ప్రాపర్టీస్ మాత్రమే సుమన్ టీవీ అలో చేస్తూ ఉంది. అందుకే మీకు ఎగ్జాంపుల్గా కూడా లోను పాసిబిలిటీ కూడా చెప్తా ఉంది. తొంభై శాతం లోన్ పాసిబిలిటీ కూడా గ్యారంటీ ఇస్తూ ఉంది. మీరు ప్రీ రిజిస్ట్రేషన్ ఈ నెంబర్కి కాంటాక్ట్ కండి. Nine triple zero nine seven nine triple three నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీరు ఖచ్చితంగా ప్రతి సామాన్యుడు కూడా, ప్రతి సగటు మనిషి కూడా హైదరాబాదులో ఇంటి రెంట్, అసలు ఇల్లు ఉన్నా కాడ ఇల్లు ఉన్నా కూడా మీరు ఇన్వెస్ట్ చేయాలి అంటే ఖచ్చితంగా నేను మళ్ళీ చెప్తున్నా అండి, మీరు జీతం అంటే ఒక ఉద్యోగం దేనికోసం చేస్తారు? జీతం కోసం. జీతం దేనికోసం? మీ కుటుంబ అవసరాల కోసం, మీ ఆర్థిక జీవనం కోసం, రేపటి దాంట్లో జీతంలో కూడా కొంత మిగిల్చుకొని రేపటి కోసం అనేది అనుకుంటారు. బిజినెస్ చేస్తే లాభం వస్తుంది, ఉద్యోగం చేస్తే జీతం వస్తుంది, అంతా కూడా డబ్బు కోసమే కదా మనం చేసేది. ఇప్పుడు ప్రాపర్టీ కూడా డబ్బు సంపాదించి పెట్టింది. మనం కొనేటువంటి ప్రాపర్టీ కూడా డబ్బు సంపాదించి పెట్టింది. మనం చేసే ఉద్యోగం జీతం ఎలా సంపాదించి పెట్టిద్దో, మనం చేసే వ్యాపారం లాభం ఎలా సంపాదించి పెట్టిద్దో, సంపాదన ఎలా సంపాదించి పెట్టిద్దో, మనం కొనే ప్రాపర్టీ కూడా సంపాదన కూడబెట్టి పెట్టిద్ది. హైదరాబాదులో ల్యాండ్ కొని కోటీశ్వరులు అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. హైదరాబాదులో ఇంట్లో ఇల్లు కొనుక్కొని ఇంట్లో ఉంటూ ఆ ఇంటి రేటు డబల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. యాభై లక్షలు పెట్టి ఇల్లు కొనుక్కుంటే కోటి రూపాయలు అయిన వాళ్ళు సంవత్సరం తిరక్క ముందే కోటి రూపాయలకి ఆ ఇల్లు ప్రాపర్టీ వెళ్ళిపోద్ది. కోటీశ్వరులు అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు హైదరాబాద్లో అలా. కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ చూడవచ్చు, లేదా మీకు సొంత ఇల్లు సాకారం చేసుకోవాలని కలతో మీరు రావచ్చు. విల్లాస్ ఉన్నాయి, అదే అంటే ఎవరి ఆర్థిక స్తోమత తగ్గట్టు వాళ్ళకి ప్రాపర్టీస్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. విల్లాస్ ఉన్నాయి, తర్వాత మీ డ్రీమ్ హౌస్ ఉన్నాయి, ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. అన్ని రకాల ప్రాపర్టీస్ని ఎక్స్పోగా మీ ముందు పెట్టబోతోంది సుమన్ టీవీ. నోవాటెల్లో అక్టోబర్ ఎయిటీన్త్ అండ్ నైన్టీన్త్ అందరూ రండి. అందులోనూ సుమన్ టీవీ మీకు ఒక ఆఫర్ కూడా ప్రకటిస్తూ ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా సెలెక్ట్ చేసి కొంతమందిని వన్ అవర్కి ఒకళ్ళని సెలెక్ట్ చేస్తూ వన్ గ్రామ్ గోల్డ్ని కూడా వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వబోతూ ఉంది. ప్రతి గంటకి ఒక విన్నర్ వాళ్ళకి వన్ గ్రామ్ గో గోల్డ్ని గిఫ్ట్గా ఇవ్వబోతూ ఉంది సుమన్ టీవీ. సో మీకు మంచి అవకాశం, ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలి, చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. హైదరాబాద్లో అద్దింట్లో నివాసం ఉంటూ పెద్ద ఎత్తున డబ్బుని అద్దె కట్టేదానికంటే ఆ అద్దె కట్టేటువంటి డబ్బుని కనుక ఈఎంఐగా మార్చుకొని సొంత ఇంటి కోసం పెట్టుకుంటే సొంత ఇల్లు సొంత ఇల్లు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇంటి అద్దె అంతా కూడా ఈఎంఐగా మారుతుంది, మీకే డబ్బులు మిగులుతాయి. ఇంకా మీరు ఈఎంఐగా మార్చుకొని ప్రాపర్టీ కొనేదానికంటే ఎక్కువ డబ్బుని ఇంటి అద్దెగా కడుతున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే మీకే అన్నీ తెలుస్తాయి. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మొత్తం హైదరాబాద్ నేనైతే మనసారా ఆహ్వానిస్తున్నాను. యా, thank you అండి, thank you so much.